Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి నేను అసలు కుచ్చులు వేయటానికి మనకు అసలు ఏమేం కావాలి ఏంటి అనేది నేను మీకు చెప్పదలుచుకున్నాను. చూసారా, ఇట్లా సిల్క్ థ్రెడ్స్ అండి. సిల్క్ థ్రెడ్స్ ఇట్లానే మనం దారాలు చుట్టు పెట్టుకోవాలి. మనకు కావాల్సిన కలర్స్ అన్నీ తీసుకొని, మనం ఎంచుకున్న కలర్స్, చీరకున్న కలర్స్ అన్నీ తీసుకొని, అట్లానే మెయిన్లీ నీడిల్స్ అండి. నీడిల్స్ కావాలి. నేను ఇట్లా ఈ గ్లాసెస్ బాక్స్ ఉంటే నాకు స్పెక్స్ బాక్స్ ఉంది, దాంట్లో ఇట్లా స్టోరేజ్ చేసుకుంటాను. అక్కడ ఇక్కడ పడేసుకోకుంటానని చెప్పేసి ఇట్లా పెట్టుకుంటాను. ఇట్లా ఇంకా చిన్న చిన్నవి అయితే అవి కూడా జారిపోతాయి అని చెప్పేసి ఇట్లా పేపర్కి పెట్టుకుంటాను. చూసారా, ఇట్లా ఇట్లా పెట్టుకుంటే మనకి ఎక్కడికి పోవండి. సో ఇట్లాగా జరీ దారము, పూసలు అన్నీ ఒక దగ్గరే పెట్టుకుంటాను నేను. ఇప్పటి వరకు వేసిన డిజైన్స్ అండి ఇవన్నీ. ఈ డిజైన్స్ అన్నీ మన ఛానల్లో ఉన్నాయి. ఎవరికైనా ఏ డిజైన్ నచ్చి నచ్చితే మన ఛానల్లో అన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అలానే లాస్ట్లో ఫొటోస్ కూడా ఇస్తాను. మీకు ఏమైనా ఫొటోస్ ఇట్లా వేరే అంటే మీరు లాంగ్లో అట్లా ఉంటే కనుక మీకు ఈ డిజైన్ కావాలి అనుకుంటే ఫొటోస్ అన్నీ నేను లాస్ట్లో ఇస్తాను. అవి ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే కనుక వేరే వాళ్ళ చేత వేయించుకోవటానికైనా సరే, ఓకేనా. ఇట్లా చూసారా, ఈ డిజైన్ చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. మనం అన్ని దగ్గరే ఒక దగ్గరే పెట్టుకోవాలండి, బాగుంటాయి కదా అన్నీ ఒకటే దగ్గర ఉన్నా కానీ. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ నుంచి అన్ని డిజైన్స్ వస్తాయి. మనకు మెయిన్గా ఇందులో కావాల్సింది జరీ దారం ఒకసారి తీసుకుంటే సరిపోతుందండి. జరీ దారము, అలానే నీడిల్స్, అట్లా ప్రతిదీ మనకు కావాల్సినవన్నీ ఒక దగ్గర పెట్టుకుంటే అక్కడెక్కడ పడేసుకోకుండా జాగ్రత్తగా నీట్గా ఉంచుకుంటాం. ఇదేనండి ఈరోజు వీడియో. ఇక్కడ నుంచి డిజైన్స్ వస్తూనే ఉంటాయి, ఒకసారి చూడండి.